శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే చాలా చాలా ముఖ్యమైనటువంటి వీడియో. ఎందుకంటే ప్రేమికులిద్దరూ ప్రేమించుకున్న తర్వాత వాళ్ళ పెళ్ళికి అమ్మా నాన్నలు ఒప్పుకోకుండా ఉంటారు. అలాంటి వారిని కూడా మీరు ఈ నెంబర్తో ఒప్పించవచ్చు. వాళ్ళ మనసును కూడా మీ వైపు తిప్పుకోవచ్చు. మీ ప్రేమను వాళ్ళ నోటి ద్వారానే పలికించవచ్చు. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క మా ఇంట్లో అత్త మామ సరిగ్గా నన్ను చూసుకోవట్లేదు, ఆడపడుచులు సరిగ్గా చూసుకోవట్లేదు, చాలా మంచి వీడియో ఒకటి చెయ్యండి అక్క, పర్టిక్యులర్గా అత్తగారు కోసమని చాలామంది అడుగుతున్నారు. మీ అత్తగారు అనుకూలంగా మీ వైపుకు తిప్పుకునేలాగా మీకు అనుకూలంగా మార్చుకున్న ఒక నెంబరు ఈరోజు మీతో నేను చెప్పబోతున్నాను. నార్మల్గా కొన్ని పరిహారాలకి ఏంటంటే ప్రేమికులు మాత్రమే చేసుకోవాలి, లేదంటే భార్యాభర్తలు మాత్రమే చేసుకోవాలని ఉంటుంది. దాన్ని మనం ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి పరిహారాన్ని మాత్రం ఈ నెంబర్కి వయసుతో అసలు బంధాలతో బంధుత్వాలతో సంబంధం లేదు, ఎవ్వరి కోసమైనా సరే చేసుకోవచ్చు. అంటే మీ ఇంట్లో పిల్లలు మాట వినడం లేదు, పిల్లలు చెడుదారిని పట్టి మీ మాట వినకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. అలాంటప్పుడు తప్పకుండా మన పిల్లల్ని మన దారిలోకి తెచ్చుకోవాలి. భార్యాభర్తలు మన మాట వినకపోయినా, గొడవలు వచ్చినా, ప్రేమికుల మధ్య మాట మాట పెరిగి విడిపోవాలనుకున్నా, ఒకరినొకరు నచ్చలేదు అనుకున్నా ఈ నెంబర్ను రాసుకోవచ్చు. అయితే ఏం చేయాలంటే ఇంట్లో అత్తవారింట్లో అత్తగారికి కానీ, మామగారికి కానీ, ఆడపడుచులు కానీ, మరదలకు కానీ, తోటికోడలు కానీ ఇలా నచ్చకుండా పోతూ ఉంటారు. ఏదో ఒక సూటిపోటి మాటలు అంటూ ఉంటారు. అలాంటి వారు కూడా మిమ్మల్ని ఇష్టపడేటట్టు మీరు చేసుకోవచ్చు. అయితే కొంతమంది స్నేహితులుంటారు, ఎందుకంటే చిన్న మాట పట్టుకుంటే దూరం అవుతారు. కాకపోతే బెస్ట్ ఫ్రెండ్స్ కానీ బాగా అర్థం చేసుకుని ఉంటారు. కానీ ఒక్క మాట వల్ల వాళ్ళు మనసు బాధ కలిగి దూరం అయిపోతూ ఉంటారు. అలాంటి వారు కూడా ఏంజిల్ నెంబర్ని ఉపయోగించుకోవచ్చు. ఇంకొంతమంది ప్రేమించుకున్న వాళ్ళు, ముఖ్యంగా చెప్పాను కదా, ఇద్దరూ ఎంతో ఇష్టపడి ప్రేమించుకుంటున్నారు.
కానీ పెద్దల ఆశీర్వాదంతో, వాళ్ళ అమ్మా నాన్నల యొక్క ఆశీర్వాదంతో పెళ్లి చేసుకుని ఆశపడుతున్నారు. కానీ అంటే పెద్దలే వాళ్ళ దగ్గర ఉండి పెళ్లి చేస్తే మాకు చాలా మంచి జరుగుతుందని భావిస్తూ ఉంటారు. మరికొంతమంది అయితే ఏమీ లేదులే, పెళ్లి చేసుకున్న తర్వాత ఒక పిల్లో పిల్లాడో పుడితే మా వాళ్ళంతటి వాళ్ళే మమ్మల్ని అర్థం చేసుకుని వస్తారని కొంతమంది అనుకుంటారు. అలా కాదు, ఇంత కష్టపడి పెంచి పోషించి ఇంత పెద్దవాళ్ళని చేసిన తర్వాత వాళ్ళు కాదని పెళ్లి చేసుకున్న వాళ్ళమవుతామని చాలామంది బాధపడతారు. అలాంటి వారి యొక్క ఆశీర్వాదంతో పెళ్లి చేసుకోవాలని, వాళ్ళ మనసు మారి వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో పెళ్లి చేసుకోవాలని చాలామంది ఆశపడతారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఎడమ చేతి మీద ఈ చిన్న నెంబర్ రాసుకుంటే చాలు. ఈ నెంబర్ని కనుక మీరు ఈ ప్రదేశంలో రాసుకుంటే మీ అమ్మా నాన్నలే మీ పెళ్లి ఒప్పుకుంటారు. దగ్గరుండి మీరు ఇష్టపడిన మీ ప్రేమికురాలిని మీ ప్రేమికుడితో మీతోనే కలుపుతారు. అంత గొప్ప ఏంజిల్ నెంబర్ ఇది. అంత గొప్ప ఏంజిల్ నెంబర్ అన్నమాట. ఈరోజు మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే నమ్మకంతో సంపూర్ణ విశ్వాసంతో చేస్తేనే ఇలాంటివన్నీ కూడా 100కి 200% ఫలితం ఉంటుంది. అలా జరిగి ప్రకృతి యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క ఆశీర్వాదం కూడా మీకు అనుకూలంగా మారి మీరు కోరుకున్న వారిని మీకు దగ్గర చేస్తాయి. కాబట్టి నమ్మకంతో చేయండి. ఇంకొంతమంది డబ్బులు ఖర్చు పెడితేనే మంచి రిజల్ట్ వస్తుందనే భావనలో ఉంటూ ఉంటారనమాట. ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టకపోతే ఇలాంటి వాటి వల్ల ఉపయోగాలు తప్పకుండా ఉంటాయి. మనం నమ్మకంతో చేయాలి. మరికొంతమంది అయితే డబ్బులు ఖర్చు పెట్టి చేయకపోతే ఏ ఫలితం కూడా రాదని భావనలో ఉంటారు. మరికొంతమంది అయితే మంత్రాలకు చింతకాయలు రాలుతాయనే భావంతో ఉంటారు. ఒక్కసారి నమ్మకంతో చేసి చూడండి, ఏదైనా కూడా సాధ్యమవుతుంది. సాధ్యం కానిదంటూ ఏది ఉండదు. ఇక్కడ నమ్మకం ముఖ్యం. దీన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, మీరు ఎప్పుడైనా సరే స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే ఉదయాన్నే చేసుకోండి. లేడీస్ పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇవి వేరే పరిహారాలు కావు కాబట్టి, ఏంజిల్ నెంబర్ కాబట్టి మనం ఏదైనా సరే చేసుకోవచ్చు. అయితే మనం ఫ్యామిలీలో మీరంటే పడని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరిలో కూడా మార్పు రావాలి. వాళ్ళందరూ కూడా మీరు ఇష్టపడాలంటే మీరు ఏం చేయాలంటే, మీరు వాళ్ళందరికీ కూడా అనుకూలంగా మారేటట్టు, అంటే వాళ్ళందరినీ కూడా అనుకూలంగా మారేటట్టు చేసుకోవాలంటే మీరు అందరి పేరు ఒకేసారి రాసుకోవచ్చు అంటే కాదు. ఇక్కడ మీకు ఫస్ట్ ఎవరిని మార్చుకోవాలనుకుంటున్నారో, ఎవరి వల్ల అయితే మీరు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళే మెయిన్ పర్సన్. ఫస్ట్ వారి కోసం ప్రయత్నించండి. అలా అయిన తర్వాత ఒకటి తర్వాత ఒక్కొక్కరుగా చేసుకోండి. ఒకసారి ఒక్కరిని మాత్రమే మనసులో తలుచుకోవాలి. ఒకరి కోసం మాత్రమే రాయాలని గుర్తుపెట్టుకోండి. చాలా శక్తివంతమైనటువంటి ఏంజిల్ నెంబర్. ఈ నెంబర్ ఏంటంటే 1 3 2 3 4 9 8 7 2 5. మరొకసారి చెప్తున్నాను వినండి. 1 3 2 3 4 9 8 7 2 5. ఈ ఏంజిల్ నెంబర్ ఇచ్చాను, నోట్ చేసుకోండి. ఎలా రాయాలంటే ఇలా మీ అరచేతి మీద కాకుండా మీ ఎడం చెయ్యి మణికట్టు ఉంటుంది కదా, అలా మీరు చిన్నగా రాసుకున్న చాలు. మీరు రాసుకునేటప్పుడు ఏం చేస్తారంటే, మీ మనసులో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మీరు కోరుకుంటున్నారో, ఎవరైతే మీ మాట వినాలని అనుకుంటున్నారో, ఎవరైతే మీకు అనుకూలంగా మారి మీరు వారి యొక్క ప్రేమను మీరు గెలవాలి అనుకుంటున్నారో, మీకు నచ్చినట్టు ఉండాలి, నాతో ప్రేమగా ఉండాలి, నన్ను అర్థం చేసుకోవాలి, నన్ను నిత్యం కూడా ప్రేమగా చూసుకోవాలని మీరు ఎప్పుడైతే మీరు అనుకుంటున్నారో వారి యొక్క పేరుని, సంకల్పాన్ని చెప్పుకొని మీరు ఈ నెంబర్ని రాసుకోండి. ఇలా ఎన్నాళ్ళు రాసుకోవాలంటే ఆ వ్యక్తిలో మార్పు వచ్చేదాకా ప్రతిరోజు కూడా రాసుకోండి. ఇక్కడ ఖర్చు ఏమీ లేదు కదా. స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసుకుంటారు. పీరియడ్స్ టైంలో ఉన్నవారు దీపారాధన అవసరం లేదు. దేవుడి దగ్గర కూడా మీ ఇష్ట దైవంతో, కులదైవంతో ఒకసారి మన బాధ, కోరిక, ఇష్టాన్ని చెప్పుకోవాలి. నేను ఈరోజు చేయబోతున్నాను, నాకు అంత మంచి జరిగేలా చేయి తల్లి, వాళ్ళందరూ కూడా నాకు అనుకూలంగా మారేటట్టు చేయి తల్లి అని మీరు చెప్పుకొని వాళ్ళ పేరు మీ మనసులో అనుకుని మీరేం కోరుకుంటున్నారో మీ మనసులోనే చెప్పుకొని ఇలా ఏంజల్ నెంబర్ని రెడ్ కలర్ పెన్నుతో మీ అరచేతి మణికట్టు దగ్గర మీరు రెడ్ కలర్ పెన్నుతో చిన్నగా ఈ నెంబర్ని రాసుకున్నారంటే మీకు మంచి మంచి ఫలితాలనేవి వస్తాయన్నమాట. వేరే కలర్తో రాయకూడదు, ఈ రెడ్ కలర్ పెన్నుతో మాత్రమే రాయాలి. అలా రాసుకుని మీకుండేటటువంటి కోరిక మీ మనసులో చెప్పుకున్నట్లయితే మీ కోరిక అనేది యూనివర్స్ తప్పకుండా నెరవేరుస్తుంది. ఏంజల్ నెంబరు అంత శక్తివంతమైన ఏంజల్ నెంబర్ అన్నమాట ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెంబర్ని మీ ఎడమ చేతి అరచేతి మణికట్టు దగ్గర చిన్న నెంబర్ రాసుకున్నట్లయితే మీకుండేటటువంటి ఎలాంటి సమస్య అయినా సరే, మీకు ఎలాంటి వ్యక్తితో అయితే మీరు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా మీకు అనుకూలంగా మారుతారు. కాబట్టి తప్పకుండా మిస్ చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.